దీని గురించి మేము ఈరోజు కేసు అయిపోతున్నాము.
ఒక ఆపు తెప్పియాలని వాటిని బాటిల్ తాగి తాగి తాగి.
చోటు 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 పేటు.
అన్న అలా ఉండండి.
యాక్చువల్గా ఇక్కడ జరిగిందంటే సార్, దేవస్థానం భూమి ఎకరా 70 సెంట్లు ఉంది. దానిలో వాళ్ళు కొలతలు వేసుకొని రైట్ రాయల్గా వాళ్ళది పెన్షన్ వేసుకుంటే బాగుంటుంది. దాదాపుగా వాళ్ళది ఇప్పటికే ఆక్రమణ, రియల్గా ఆక్రమణదారులు వేరే ఉన్నారు. ఆ అపార్ట్మెంట్ చూడండి, మీకు కనిపిస్తున్న అపార్ట్మెంట్ బాగా, ఆ అపార్ట్మెంట్ దాదాపు 10 సెంట్లు వెనక్కి వచ్చి దేవస్థానం భూమిలో ఆక్రమణకు గురైందని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. అది ఎంతవరకు
ఎవరు అపార్ట్మెంట్ ఆక్రమించినది? ఎవరైనా అపార్ట్మెంట్ అయినా ఎవరు?
అపార్ట్మెంట్ అయినా ఆయన పేరు ఏదో మనకు తెలియదు సార్.
పేరు చెప్పు.
కొంచెం దేని కారణంగా ఏదో బసవరాజు అని ఎవరో అంటున్నారు, మనకైతే ఆయనతో కాదో తెలియదు మొత్తానికి. ఆ విషయము రా
సార్ సార్ ఇంకా ఇట్లా ఏం పేరు నీ పేరు?
సార్. నా పేరు గద్వాల నరసింహరాజు సార్. నాది వచ్చేసి ట్రిబ్యునల్లో నాకు ఇదివరకు నోటీస్ వచ్చింటే మేము ట్రిబ్యునల్కి వెళ్ళి మా ఓఏ లాయర్ ద్వారా ఓఏ నెంబరు 29/21 మా కేసు నెంబర్ ఇచ్చారు. అది కోర్టులో నడుస్తుంది. మాకు మళ్ళీ వచ్చే ఆగస్టు సెప్టెంబర్ 4వ తేదీ కూడా వాయిదా ఇచ్చారు. కోర్టులో నడుస్తుంది. కానీ ఈరోజు నా స్థలంలో నాకు సంబంధించిన ఇప్పుడు ఓఏ నెంబర్ 29/21 నడుస్తున్న స్థలంలో 22/2021 అనే ఓఏ నెంబర్ రాంగ్ వేసి నా స్థలంలో బోర్డు పాతారు. దీనికి ఈవో గారిని నేను సమాధానం చెప్పమని అడుగుతున్నాను. లేని పక్షంలో బోర్డు తీసేస్తారా, లేదంటే వెళ్ళి మేము కంటెంప్ట్ ఆఫ్ the court case కింద ఫైల్ చేయమంటారా? దయచేసి ఈవో గారిని సమాధానం చెప్పవలసిందిగా మీడియా ముఖంగా కోరుతున్నాము. ఇంకొకటి, ఈవో గారికి, అసిస్టెంట్ కమిషనర్ గారికి ఇదివరకే మేము వాళ్ళ దగ్గర ఉన్న ఎకరా 70 సెంట్లకు కాదు, మొత్తం మీకు ఉందనే దానికి మీ కాడ ఏదైనా ఎవిడెన్స్ ఉంటే ఇవ్వండి, మీ దగ్గర అగ్రిమెంట్ కు సంబంధించిన ఏదైనా ఎవిడెన్స్ ఉంటే ఇవ్వండి అని చాలా సార్లు అర్జీ పెట్టుకున్నాము. రీసెంట్ గా కూడా 15-20 రోజుల క్రితం కూడా పెట్టాము. మేము చేస్తామంటారు కానీ ఇవ్వరు. వాళ్ళ దగ్గర రైట్ రాయల్ గా ఉంటే వాళ్ళు ఇవ్వడానికి వాళ్ళకి భయం ఏంటి? వాళ్ళ దగ్గర వాళ్ళదన్ని ఎవిడెన్స్ ఉంటే ఇవ్వడానికి వాళ్ళకి ఎందుకు అంత భయపడుతున్నారు? దయచేసి వాళ్ళ దగ్గర ఉండే ఎవిడెన్స్లు కానీ ఏదైనా రికార్డు ఉంటే బయట పెట్టాల్సిందిగా మేము మీడియా ముఖంగా కోరుకుంటున్నాము.
మీ స్థలంలోకి వాళ్ళు ఎందుకు వస్తున్నారు అసలు?
ఈ స్థలంలోకి సంబంధం
మా స్థలంలో వాళ్ళు రావడానికి కారణము
ఇది కూడా వాళ్ళదే నెంబర్.
ప్రొవిషన్ లిస్టులో సర్వే నెంబరు 2247 మీద 3.78 కాదు, మొత్తము 5 ఎకర్స్ ఉందని చెప్పేసి రాంగుగా పొరపాటున పడింది. యాక్చువల్గా 3.78 సర్వే నెంబర్ ఉండేది 3.78, దాంట్లో 1.70 మాత్రమే రికార్డెడ్గా దేవస్థానం భూమి ఉంది. మిగతా 2 ఎకరాల 7 సెంట్లు ఉండేది ప్రైవేట్ ల్యాండ్ ఫ్లాట్లు వేసి దానికి సబ్ డివిజన్ జరగకపోయిన కారణంగా ఈ విధంగా వాళ్ళు మొత్తం మా దాని కిందికి వస్తున్నారు. గతంలో ఎన్నో ఏండ్లుగా 1.70 ఉండేది, సడన్ గా 3.7 మాకు ఎలా అంటారు? అలాంటి అన్యాయపూర్వకమైన మాటలు మాట్లాడకుండా వాళ్ళ దగ్గర ఏదన్నా ఉంటే చట్టరీత్యా వాళ్ళ దగ్గర ఏదన్నా ఎవిడెన్స్ ఉంటే దయచేసి చూపించమని చెప్పేసి ఈవో గారిని ఈ మీడియా ముఖంగా కోరుకుంటున్నాము.
ఓకే.
వేరేగా ఆక్రమించుకున్నాడు. ఇక్కడ పొలాలు నేను 20 ఏళ్ళ నుండి చేసినాను. దేవాలయం చేసిన, ఇది చేసిన, మొత్తం 10 సంవత్సరాలు పంటలు పండించింది.
రియల్ గా ఆక్రమణకు గురైనది దానిని వాళ్ళు కొలతలు వేయించుకొని వాటిని తొలగించుకొని వాళ్ళకు ఉన్న 1.70కి కన్సిడర్ చేసుకొని కాపాడుకోవాలని మేము మీడియా పూర్వకంగా కోరుకుంటున్నాము. దయచేసి మా స్థలాల్లోకి ఎంటర్ కావకండి. కోర్టులో ఏదన్నా ఉంటే చట్టరీత్యా చూద్దాము. చట్టంతోనే అందరికీ అందరం నిమిత్తం మాత్రమే, చట్టం ముందర అందరూ ఒకటే కాబట్టి చట్ట ప్రకారంగా పోదాము. దయచేసి ఇలాంటి కక్షపూరితంగా ఇలాంటివి చేయొద్దు.